హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం వారం రోజుల క్రితం ఈ టబ్బులో విత్తనాలు వేసాను. ఏవి? ఈ చిలకముక్క పువ్వులు అంటారు కదా, ఇవి ఇవి ఇలాంటివి. అసలు ఈ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. ఇందులో నాలుగు రకాలు మన దగ్గర ఇంకొకటి పింక్ ఉంది ఇలాంటిది. అది చిన్న మొక్క, నాలుగు పూలే వచ్చాయి ప్రస్తుతానికి. ఇదైతే ఈ కలరు. ఇంకా ఈ ఈ మొక్కల్లో ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి. నర్సరీకి వెళ్ళినప్పుడు ఆ మొక్కకి విత్తనాలు ఉంటాయి కదా, మనం మొక్క ఏం కొనక్కర్లేదు, ఏదో ఒకటి రెండు కొంటాము. మిగతా ఏమన్నా ఇలాంటి పువ్వులు విత్తనాలు ఉంటాయి. అవి విత్తనాలు కాయలు వాడిపోయి కొంచెం కనిపిస్తూ ఉంటాయి. అవి చక్కగా చెనక్కాయ విత్తనాలు లాగా ఉంటాయి. ఈ ఈ పువ్వులది కాయ అవి గోల్డ్ కలర్లో ఉంటే విత్తనాలు తయారైనట్టు అనమాట, గ్రీన్ కాకుండా. అవి వాళ్ళు ఏమనరు నర్సరీ వాళ్ళు, వాళ్ళు ఏం చేసుకుంటారు, అవి వాళ్ళకి పనిచేయవు కదా. అవి నేనైతే అడిగితే ఎవరని తీసుకో, అది ఒలిసేటప్పుడు వాళ్ళు చూడకుండానే ఒక నాలుగు కలర్స్ తీసాను విత్తనాలు. అలాగ తీసినవి ఇంకా చంద్రకాంతి పూలు అంటాం అవి, అవన్నీ కలిపి ఈ టబ్బులో ఇలా వేసాను అనమాట. చక్కగా వచ్చేసాయి చూడండి ఇవి. ఇవన్నీ కాస్త పెద్దవి అయిన తర్వాత ఇంచుమించు ఇంత కాస్త ఒక గుప్పిడి కంటే పెద్దదే అవ్వాలి మొక్క. కొంచెం ముదిరిన తర్వాత ఈ మొక్కలు చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకొని పక్కన పెట్టుకుంటే మనకి బోల్డు మొక్కలు కొనకుండానే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇదొక కలర్ మన దగ్గర ఉంది. ఈ విత్తనాలు అయితే ఎల్లో, రెడ్డు, పింకు అలా ఉన్నాయి. ఇవైతే మన దగ్గర ఈ కలర్ ఒకటి, ఇంకా టమాటా కలరు ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇలా డెవలప్ చేసుకుంటే మనకి ఖర్చు ఉండదు. గార్డెన్లో చక్కగా మొక్కలు అనేవి ఎప్పుడు ఉంటాయి. మనం కొని తీసుకొచ్చి పెట్టాలంటే అన్నీ కొనడమే, ఇంకా గార్డెన్ మొత్తం ఎప్పుడు ఖర్చు అవుతూనే ఉంటుంది. అలా కాకుండా కొంతవరకు కొన్ని కొన్నా కొన్ని ఇలాగా విత్తనాలు ఇవి ఒకటి మనకి. ఇంకా మన దగ్గర కాశీరత్నాలు ఉన్నాయి, రెడ్వి చిన్నవి, అవి విత్తనాలు అలాంటివన్నీ అదొకటి. ఇంకా గుండు మల్లె పూలని అవి గడ్డి పూలలాగా ఇదొకటి, ఇదే కలర్ అవి కూడా. అవన్నీ మన గార్డెన్లో ఉండేవే. ఒక రేక తుంపి పడేస్తే కుండీలో ఏదో కుండీలో వచ్చేసేవే. ఇప్పుడు చూడండి, ఇది తుమ్మి చెట్టు, తుమ్మి మొక్క. ఈ మొక్క దాంట్లో మనము ఆకులు పప్పు కూర వండుకోవచ్చు అంట. నాకైతే అంత ఐడియా లేదు.
ఒక ఫ్రెండు కామెంట్ పెట్టారు, నేను ట్రై చేస్తాను, అది కూడా పప్పులో వేసుకోవచ్చేమో. ఇదిగో చూడండి, దీంట్లో విత్తనాలు ఎలా వచ్చాయో. కాయలో విత్తనాలు చూడాలని చెప్పాను కదా, అదిగోండి ఎలా వచ్చిందో చూడండి. ఈ ఆకుకూర మనం తినొచ్చంట. దీనికి చిన్న ఫ్లవర్స్ వచ్చాయి వైట్గా, అవి శివుడికి ఇష్టమైన ఫ్లవర్ అంట, చిన్న చిన్నవి. అవి పూజలో కూడా వాడచ్చు, మనకు రెండు విధాలుగా పనిచేస్తాయి. చూడండి విత్తనాలు ఇవి కూడా ఇందులోనే వేసేస్తున్నా, అన్నీ వచ్చేస్తాయి మనకి. చూడండి ఇవి ఎలా వచ్చాయో ఇవి కూడా అలాగే వస్తాయి. ఈ కంకి లోపల చివర ఇక్కడ ఉన్నాయి అన్నమాట ఆ విత్తనాలు. ఇక్కడ అది తీసి అందులోంచి తీసాను అనమాట నేను. ఆ విత్తనం వచ్చింది చక్కగా. అవన్నీ చాలా మొక్కలు అయిపోతాయి మనకి. కొనకుండానే మన గార్డెన్ని డెవలప్ చేసుకోవడం అన్నమాట మొక్కల్ని. చూడండి ఇలాగా నర్సరీలో తెచ్చామనుకోండి మొక్కలు, ఆ కవర్లోంచి తీసి మళ్ళీ నాటడం అది రాకపోయినా అది ఫెయిల్ అవుతుంది. మన గార్డెన్లో మొక్కలు అనుకోండి, అలా తీసి ఇలా మట్టిలో ఇంకో చిన్న డబ్బాలో పెట్టేసుకుంటాం. మొక్క ఎప్పుడు తీసేటప్పుడు పైనుండి వేర్లు కనిపించేలాగా లాక్కుండా ఇట్లా కింద నుంచి అడుగులో ఏదన్నా పెట్టి మనం అట్ల కాడ కానీ ఇంకా మట్టి కొలగించుకుంటాం కదా, అలాంటివి ఏమన్నా చిన్నవి పారలు లాంటివి అడుగు నుండి మట్టితో పాటు ఇలా రావాలి మొక్క. ఆ మొక్కని ముందుగా రెడీ చేసుకున్న డబ్బాలో మట్టి వేసి పెట్టుకుంటాం కదా, అలా పెట్టి దాని మీద మట్టేసి కాస్త నొక్కి ఇట్లా నొక్కితే చాలు, చక్కగా మొక్క అనేది బతుకుతుంది. ఇంకేం చేయక్కర్లేదు మనం. ఇప్పుడైతే నేను ఈ తుమ్మి పూలు కూ కూరది కూడా ఇందులోనే పడేసాను. కంకి వచ్చేస్తుంది అది నాకు తెలిసి. చూడండి అలా డెవలప్ చేయాలి గార్డెన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden. ఇలాంటి వీడియోలు మరీ మరీ తెలుసుకోవాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. ఓకేనా.